Welcome to Bird Media. నేను వైష్ణవి. chilakaluripet పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ కౌన్సిలర్ అయిన దివ్వెల రత్తయ్య గారి కుమారుడిపై ఢిల్లీలో కాల్పులు జరిగాయి. అయితే మంగళవారం మధ్యాహ్నం గ్రేటర్ నోయిడాలోని నాలెడ్జ్ పార్క్ ప్రాంతంలోని ఒక ప్రైవేటు హాస్టల్లో ఇరవై రెండు ఏళ్ల విద్యార్థిని అతని స్నేహితుడు కాల్చి చంపారు. ఆ స్నేహితుడు తనని తాను కాల్చుకొని తీవ్రంగా గాయపడి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు అని పోలీసులు తెలిపారు. అయితే ఈ సంఘటన మధ్యాహ్నం సమయంలో నాలెడ్జ్ పార్క్ ఫేజ్ త్రీలోని హాస్టల్ గదిలో జరిగింది. ఏపీలోని చిలకలూరిపేటకు చెందిన దీపక్ కుమార్ మరియు ఆగ్రాలోని భగవాన్ టాకీస్కు చెందిన దేవాంశ్ చౌహాన్గా గుర్తించబడిన ఇద్దరు విద్యార్థులు క్లాస్మేట్స్ అని తోటి విద్యార్థులు సన్నిహితులుగా అభివర్ణించారని పోలీసులు కూడా తెలిపారు. అయితే దీపక్ ఎంబీఏ కోర్సు చదువుతుండగా దేవాంశ్ పీజీడీఎం ప్రోగ్రాంలో చేరాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తాళం వేసి ఉన్న గది నుంచి మూలుగులు వినిపించిన తర్వాత ఒక సెక్యూరిటీ గార్డు మొదట ఏదో తప్పుగా గమనించాడు. అతను హాస్టల్ వార్డెన్ను అప్రమత్తం చేశాడు. అతను ప్రధాన తలుపు తెరవటానికి విఫలయత్నం చేశాడు. పదే పదే ప్రయత్నాలు విఫలమైనప్పుడు సిబ్బంది నిత్యంతో వెనక బాల్కనీలోకి ఎక్కి లోపలికి చూశారు. ఇద్దరు విద్యార్థులు రక్తపు మడుగులో పడి ఉన్నారు. లోపలికి ప్రవేశించడానికి గాజు కిటికీని పగలగొట్టారు మరియు లోపలి నుంచి తలుపు తెరిచారు అని అదనపు deputy commissioner of police Greater Noida Sudhir Kumar అన్నారు. అయితే గది లోపల తలపై తుపాకీ గాయంతో దీపక్ చనిపోయి పడి ఉండటాన్ని వారు కనుగొన్నారు. దేవాంశ్ కూడా ఇలాంటి గాయంతో తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతను ఇంటెన్సివ్ కేర్లో ఉన్నాడు. సంఘటనా స్థలం నుంచి లైసెన్స్ పొందిన రివాల్వర్, నాలుగు లైవ్ కార్ట్రిడ్జ్లు, రెండు ఉపయోగించిన కార్ట్రిడ్జ్లు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు మరియు ఇతర వస్తువుల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ప్రాథమికంగా ఇద్దరి స్నేహితుల మధ్య కొంత గొడవ జరిగినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత వారిలో ఒకరు మరొకరిపై కాల్పులు జరిపి ఆపై తనని తాను చంపుకోవటానికి ప్రయత్నించారు. అయితే ఉపయోగించిన తుపాకీ, లైసెన్స్ పొందిన రివాల్వర్, ఆయుధం యొక్క యాజమాన్యం, కాల్పుల క్రమం మరియు ఉద్దేశంతో సహా అన్ని కోణాల్లో మేము దర్యాప్తు చేస్తున్నామని నాలెడ్జ్ పార్క్ పోలీస్ స్టేషన్కు చెందిన ఒక సీనియర్ అధికారి తెలిపారు. దీనిపైన మరిన్ని వివరాలు రావాల్సి ఉంది. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.